కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వరుసలో ప్రధానంగా కార్మికులు 16 మంది చనిపోయారు ఇప్పటికే వివిధ ప్రాంతాల్లో, విశాఖపట్నంలో, విజయవాడలో, జగ్గయ్యపేటలో, మరి కొన్ని ప్రాంతాల్లో. ఇవన్నీ కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం, అదేవిధంగా యాజమాన్యాల నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి పరిణామాలు. ఈ ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోకపోవటం వల్ల, యాజమాన్యాలు నిమ్మకు నీరెత్తి ఉండటం వల్ల ప్రాణాలు బలిగొనాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అందుకని ఇప్పుడు తక్షణమే దీనిపైన ఎంక్వైరీలు చేసి ఎందుకు ఈ విధమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి, ఈ యొక్క దుస్సంఘటనలు జరగకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి కానీ, అదేవిధంగా అధికారులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి చర్యలు తీసుకోవాలి. అందుకని మొదట బిగినింగ్లోని ప్రభుత్వం ఈ జరిగినటువంటి అన్నిటిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపి కార్మికులకు న్యాయమైనటువంటి సమస్య పరిష్కారం చేయాలి. చనిపోయిన ప్రతి కార్మికుడికి ఏ దుస్సంఘటనలో జరిగినా కూడా కోటి రూపాయలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే గతంలో విశాఖపట్నంలో జరిగినటువంటి సంఘటనలో జగన్ ప్రభుత్వం కోటి రూపాయల పైన మరి కాంపెన్సేషన్ ఇచ్చినటువంటి చరిత్ర ఉంది.
నా కెమెరా కొంచెం.
కాబట్టి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకొని ఇటువంటి దుస్సంఘటనలు జరగకుండా తీసుకోవాలని కోరుతా ఉన్నాం.